నామినేటెడ్ పదవుల నియామకంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సీడాప్ చైర్మన్ పదవి వరించడం పట్ల దీపక్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. విజన్ 2047లో భాగమైనందుకు సంతోషంగా ఉందన్నారు. పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా నందం అబద్దయ్యను నియమించడంపై మంగళగిరిలో కోలాహలం నెలకొంది. టీడీపీ నేతలు అబద్దయ్యను శాల్వాలతో సత్కరించి సంబరాలు చేసుకున్నారు. శ్రమకు తగిన ఫలితం దక్కిందన్నారు.
ఖచ్చితంగా అన్ని రకాల వర్గాలు, అన్ని పార్టీలకి న్యాయం జరిగే విధంగా ఈ ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అవటం జరిగింది. దాదాపు 4 రకాల స్టేట్మెంట్స్ ద్వారా ఎవరెవరు గత 5 సంవత్సరాల్లో పార్టీకి పనిచేస్తారో పార్టీ ఒక లిస్టు తెప్పించుకొని అందరి కష్టాన్ని గుర్తించే విధంగా పార్టీ ముందుకు పోబోతూ ఉంది. ఈ పదవి కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయటమే గొప్ప సంతోషం మాకు. లోకేష్ గారితో పాటు పనిచేయటమే మాకు గొప్ప సంతోషము. ఎలక్షన్స్ ముందు లోకేష్ గారు, చంద్రబాబు గారు క్లియర్గా చెప్పడం జరిగింది, 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము అని చెప్పి. సో ఈ కార్పొరేషన్ దాంతో ఒక కీలకమైన భాగం బాగా విధంగా పనిచేస్తుంది అని చెప్పి తెలుపుకుంటూ చాలా సంతోషము. సో కొత్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో ఒక భాగం నేను అవుతున్నానని చెప్పి సంతోషము.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు నారా లోకేష్ గారి సహాయ సహకారాలతో నాకు ఈ పదవి రావడం జరిగింది. నేను గత 42 సంవత్సరాల నుంచి పార్టీ పదవుల్లో పనిచేయడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఎన్నడూ లేని విధంగా 91,000 పైచిలకు మెజార్టీ తీసుకురావడంలో నేను క్రియాశీలక పాత్ర పోషించానని భావిస్తూ ఉన్నాను. నా నడవడికి, నా పద్ధతులు అన్నీ కూడా నచ్చి మా నాయకుడు నన్ను గుర్తించి ఈ పదవి నాకు అప్పచెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉండా. వారు ఇచ్చిన పదవిని వమ్ము చేయకుండా మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి పద్మశాలి సోదరులు ఎవరున్నారో ఆ వర్గాన్ని అందరిని కూడా పద్మశాలి సోదరులలో నాయకులుగా కొంచెం చాలామంది ఉన్నారు. వారు అందరిని కూడా కలుపుకొని వారి యొక్క చేనేత పద్మశాలి యొక్క ఎక్కడ ఏ విధంగా అభివృద్ధి చెందాలో అభివృద్ధి చెందేదానికి ప్రణాళికలు రచించుకొని పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండా.